విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొంటే మంచి భవిష్యత్తు ఉంటుందని పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి అన్నారు. కర్నూలు జిల్లాలోని నారాయణ విద్యా సంస్థల ఆధ్వర్యంలో Master Oriental Contest Grand Finale Season 6 కార్యక్రమం ఏలుకూరు ఎస్టేట్లోని నారాయణ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా ఉన్న నారాయణ పాఠశాలలకు చెందిన 1, 2, 3 తరగతి విద్యార్థులు 84 మంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు.
I request all the audience, please, with a standing ovation.
ఉన్న స్టాఫ్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. చిన్నారులకు నా ఆశీస్సులు. ముఖ్యంగా ఈరోజు స్టేజ్ ఫియర్ పోవాలి అనే మంచి కాన్సెప్ట్తో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు నారాయణ సార్ గారికి, ఇక్కడున్న స్టాఫ్ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఒక్కొక్కరి పిల్లల్లో చాలా తెలివి ఉంటుంది, కానీ దాన్ని చెప్పుకోలేక కూడా ఇదైతా ఉంటారు. అంతేకాకుండా వాటిని చెప్పడమే కాదు, వాటిలో ప్రేరణ కల్పించి వాళ్ళకి మంచిగా వాటిని ఆచరణలోకి తీసుకొని రావడానికి కూడా ఎంతో అవసరము. అంతేకాకుండా ముఖ్యంగా మేమే ఉన్నాము, ఏదైనా ఒక స్పీచ్ ఇవ్వాలంటే ఎన్నో చెప్పాలని ఉంటుంది, కానీ కొన్ని చెప్పలేకపోతుంటాం. ఒకసారి ఇది బాగలేదు, నెక్స్ట్ టైం అన్న దాన్ని ఇంప్రూవ్ చేసుకోవాలి అనేది ఉంటుంది. కాబట్టి ఒక్కొక్క పిల్లవాడిలో ఇప్పటి నుంచే ఆ స్టేజ్ ఫియర్ పోవాలి, అలాగా వాళ్ళు ప్రతి ఒక్కరు ఈ దీంట్లో పాల్గొనాలి అనేది మంచి కాన్సెప్ట్తో నారాయణ సార్ గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా హర్షించదగ్గ విషయము. అంతేకాకుండా ఈరోజు చాలా టెక్నాలజీ చాలా పెరిగిపోయింది, అందరూ అన్ని అవకాశాలను అందిపుచ్చుకుంటున్నారు. ఇది కూడా మనము చేయగలిగినట్లయితే ఎంతో. ఇప్పుడు చూడండి, మనం గతంలో చూసాం, మనకి మోదీ గారు కూడా మనకి అవి మనకు అప్పుడు కరోనా వచ్చిన టైంలో అన్నీ మన భారత్వే ఉపయోగించాలి, మనవే ఉపయోగించాలి. ఎందుకంటే మనం ఇతర దేశాలపైన ఆధారపడడం వల్ల అవన్నీ వాళ్ళు వాడుకొని మాస్కులు అయితేనేమి, ఏవైనా ఇంజక్షన్స్ అవన్నీ కూడా వాళ్ళు వాడుకొని మనకి ఇవ్వడం జరిగింది. అలాంటిది కాకుండా మన పిల్లల్లో కూడా చాలా మేధస్సు ఉంది, వాటిని పుణికి పుచ్చుకుంటే వారు ఇంకా మంచి స్థాయికి ఎదగగలుగుతారు. కాబట్టి ఈరోజు ఫస్ట్ లెవెల్, సెకండ్ లెవెల్ కూడా పూర్తి చేసుకొని ఇక్కడికి థర్డ్ లెవెల్కి రావడం చాలా హర్షించదగ్గ విషయం. మీరు ఈరోజు ఈ ప్రైజ్ మనకు వచ్చిన వాళ్ళకి కంగ్రాట్స్, రాని వాళ్ళు కూడా అధైర్యపడకుండా నెక్స్ట్ ఇంకా మనం ఇంకా వాటిని ప్రూవ్ చేసుకోవడానికి, దాన్ని మన స్కిల్ ఇంకా పెంపొందించుకోవడానికి ప్రతి ఒక్కరు బాగా కృషి చేయాలని కూడా కోరుతూ, అలాగే మీరు ఇంకా మంచి స్థాయిలో ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ all the best. Thank you అన్న.
ఎక్కడైనా వాళ్ళు చాలా అనర్గళంగా మాట్లాడాలి, ఎలాంటి సిచ్యువేషన్ అయినా వాళ్ళు హ్యాండిల్ చేయాలి. ఇలాంటి ఈ స్కిల్స్ అనేవి ప్రతి స్టూడెంట్కి చాలా ఇంపార్టెంట్. ఇలాంటి ఈ స్కిల్స్ని పెంచడం కోసం సెపరేట్ కరికులంలో కొన్ని అలగేషన్ అలౌ చేయడం కూడా జరిగింది. కొంత కరికులంని యాడ్ చేయడం జరిగింది. సో ఈరోజు ఎంఓసి ప్రోగ్రామ్ అనేది మనం ఫస్ట్, సెకండ్, థర్డ్ పిల్లలకి ఈరోజు కండక్ట్ చేస్తున్నాం. అలాగే రేపు fourth class and fifth class పిల్లలు కూడా ఇదే వెన్యూలో, ఇదే అరీనాలో వాళ్ళు పార్టిసిపేట్ చేయబోతా ఉన్నారు. ఇలా పిల్లల్లో ఈ యొక్క టాలెంట్స్ని ఎంకరేజ్ చేసే విధంగా మాకు సహకరిస్తున్నటువంటి నారాయణ గారికి, అలాగే రమా మేడం గారికి, సింధు మేడం గారికి, శరణి మేడం గారికి మనం గట్టిగా we have to thank them because they given a great opportunity to show our talent, to enhance our skills. So this is a token of gratitude. Everybody, ladies and gentlemen, boys and girls, let's put your hands together, give them a big round of applause.